నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక మహిళ కువైట్లో 2 సంవత్సరాలు పనిచేసి ఇండియాకు వెళ్ళిన తర్వాత ఆ తర్వాత బెహ్రన్ దేశానికి వెళ్ళింది. బెహ్రన్ దేశానికి వెళ్ళిన తర్వాత ఆమె యొక్క కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే, చక్కగా తల దువ్వుకోమ్మ, పక్కింటి అక్క దగ్గరికి వెళ్ళి మా అమ్మ జడ వేయమందని చెప్పు తల్లి అని బెహ్రన్ దేశంలో ఉన్న ఓ తల్లి సొంత ఊరిలోని తన యొక్క కూతురికి ఫోన్లో చెప్పిన చివరి మాటలవి. అలాగే హ్యాపీ బర్త్డే రవి అని 8వ తేదీన ఉదయం భర్తకు చెప్పిన శుభాకాంక్షలే ఆయనతో మాట్లాడిన ఆఖరి పదాలు. పిల్లలతో మాట్లాడించమంటే ఇంకా నిద్ర లేవలేదని భర్త సమాధానం ఇవ్వగా ఆ తర్వాత అతడి యొక్క ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పటి నుంచి 3 రోజులు ప్రయత్నించినా భర్త ఫోన్ కలవలేదు. పిల్లలను చూసి రమ్మని వదినకు చెప్పి పంపిన ఇంటికి తాళం వేసి ఉంది. ఎంతో ఆందోళనతో 11వ తేదీ రాత్రి దేవుడా తెల్లారితే పిల్లలు హాస్టల్కు వెళ్ళిపోతారు, అక్కడి నుంచి ఎలాగైనా వారితో మాట్లాడించమని వేడుకోగా తెల్లారేసరికి కన్నబిడ్డలు విగత జీవులుగా మారారని తెలిసి ఆ యొక్క తల్లి సొమ్మసిల్లిపోయింది. ఆగ మేఘాలపైన శుక్రవారం ఇండియాకు తిరిగొచ్చిన గుర్తించలేని స్థితిలో ఉన్న పిల్లల మృతదేహాలను చూసి గుండెలవిసేలా రోదించింది. భర్త రవిశంకర్ జార కూడా లేక అల్లాడిపోతూ ఉంది. మైలవరంలో కలకలం రేపిన లక్ష్మీహిరణ్య 9 సంవత్సరాలు, లీలాసాయి 7 సంవత్సరాలు వారి యొక్క మృతదేహాలను చూసిన తల్లి చంద్రిక ఆవేదన ఇది. భీమవరంలో నేను హోమియో ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఇద్దరం ఇష్టపడి కులాంతర వివాహం చేసుకున్నాము. రవిశంకర్ తరపున ఎవరూ రాలేదు. అయినా ఇద్దరు పిల్లలు పుట్టాక సంపాదించే ఆలోచనతో 2 ఏళ్ల పాటు కువైట్ వెళ్ళొచ్చాను. ఏడాది కిందట ఇద్దరు పిల్లల్ని తీసుకొని మైలవరం వచ్చాము. అత్తమామలతో చిన్న చిన్న గొడవలున్నా నా భర్త నన్ను పిల్లల్ని బాగా చూసుకునేవారు. 3 నెలల కిందట భీమవరం వెళ్ళి అక్కడి నుంచి పని కోసం బెహ్రన్ వెళ్తూ ఉంటే ఆయనే ఎయిర్పోర్టుకు వచ్చి వీడ్కోలు పలికారు. అప్పుడప్పుడు డబ్బులు పంపితే అప్పులు తీర్చేవారు. ఇటీవల కొంత పంపగా ఇంటి అద్దె చెల్లించి వేరే ఇంటికి మారతారని చెప్పారు. ఇంతలోనే ఇలా జరిగిందని డబ్బు కోసం నన్ను ఒత్తిడి చేయలేక ఇలా చేసుకున్నాడేమో అని చంద్రిక విలపించింది. పిల్లల మృతదేహాలు డీకంపోజ్ స్థితిలో ఉండడంతో ఇక్కడ పోస్టుమార్టం కుదరదని మైలవరం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చెప్పగా శుక్రవారం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శనివారం పోస్టుమార్టం ఈ రోజు నిర్వహించనున్నారు. అలాగే పోలీసులు చంద్రికను విచారించి వివరాలు సేకరించారు. రవిశంకర్ లేఖలో పేర్కొన్నట్లుగా చిన్నారుల మృతదేహాలు ఉన్న గదిలో పురుగుల మందు డబ్బాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే మంచం పైన వారిద్దరూ నిద్రిస్తూ ఉన్న తరహాలో ఉండడంతో విషప్రయోగం జరిగిందా లేక మరేదైనా పద్ధతిలో చంపి ఉంటాడా అని అనుమానిస్తూ ఉన్నారు. పోస్టుమార్టం తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా వివరాలు వచ్చేంత వరకు నిర్ధారణకు పోలీసులు రాలేమంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్లు రవిశంకర్ లేఖ రాయడం, చివరిగా అతని ఫోన్ కాల్ డేటా ఇబ్రహీంపట్నం వద్ద ఆగిపోవడంతో బీకొండూరు ఎస్ఐ సతీష్ గారి నేతృత్వంలో ఎస్టీఆర్ఎఫ్ బృందాలు కృష్ణానదిలో గాలింపు ప్రారంభించాయి. శుక్రవారం సాయంత్రం వరకు ఆచూకీ లభించలేదు. బయట పలు చోట్ల మృతదేహాల వివరాలతో పరిశీలించినా సరిపోలేదు. ఒకవేళ రవిశంకర్ ఆత్మహత్యకు పాల్పడకపోతే గుర్తింపు కోసం ఫోటోలను ప్రచారం చేస్తూ ఉన్నట్లు ఏసీపీ why Prasadarao గారు తెలిపారు. తమ యొక్క పిల్లల కోసం, భర్త కోసం, తమ యొక్క కుటుంబం కోసం బెహ్రన్ వెళ్ళి ఆ తల్లి కష్టపడుతూ ఉంటే ఊహించని విధంగా ఏం జరిగిందో ఏమి తెలియని విధంగా ఉన్నట్లుండి భర్త కనిపించలేదు. అలాగే పిల్లలైతే చనిపోయి ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన రిపోర్టు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పేసి, అలాగే రవిశంకర్ జాడ కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.